AP NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం శ్రీనివాస నగరంలో వేంచేస్తున్న శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశ్వవసునామ ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజాము నుండే భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామిని సర్వాంగ సుందరంగా అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు.
ఉదగ్రహస్తం నృతసింహచక్రం పీతాంబరం దర్శతపాదపద్మం హస్తద్వయేన పారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షల సందర్భంగా స్వామివారికి విశేష అర్చనా కార్యక్రమాలు జరపబడినవి. భక్తులు యావన్ మంది కూడా తరలి వస్తూ ఉన్నారు. అట్లాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో యావత్ ప్రజానికం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసా వాచా కోరుకుంటూ శ్రీనివాసార్పణమస్తు.